ఆన్ రికార్డ్ ఆదిరెడ్డి వాసు గారు ఎవరు? ఆదిరెడ్డి వాసు గారు రాజమండ్రి ఎమ్మెల్యే అభ్యర్థి, అవునా కాదా? నిమ్మగడ్డ రమేష్ ఎవరు? ఈ రాష్ట్రానికి మొత్తం కూడా తెలుసు, తెలుగుదేశం పార్టీ ఏజెంట్. ఆదిరెడ్డి వాసు గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పాడు? మేమే చంద్రబాబు నాయుడికి చెప్పి ఆపించింది మేమే, వాలంటీర్లు పంచకూడదని ఆపించింది మేమే అని చెప్పిన మాట ఇది వాస్తవం కాదా? ఇది ఆన్ రికార్డ్. పెన్షన్ ఆపిచ్చారు, భూమి రంగ్ అయింది, పాపం అవ్వాతాతలు ఎండకి వడదెబ్బకి పాపం తిరగలేక కొంతమంది ప్రాణాలు కోల్పోయినారు అక్కడక్కడ. ఈ రోజు దాన్ని నెపంగా మళ్ళీ మార్చి సెక్రటేరియట్ స్టాఫ్తో ఇండేసి ఒక వాలంటీర్ వ్యవస్థ అనేది స్టార్ట్ అయిపోయి సాఫీగా జరుగుతున్న వ్యవస్థ దగ్గర నుంచి సడన్ గా సెక్రటేరియట్ స్టాఫ్ పోయి ఎత్తుక్కొని ఇవ్వాలి అంటే టైం పడుతుంది కదా. నువ్వు ఒక ఇప్పుడు సెక్రటేరియట్ స్టాఫ్ ఎవరు? గవర్నమెంట్ ఎంప్లాయీ కదా. వాలంటీర్ ఎవరు? మీరు అంటుంది గవర్నమెంట్ ఎంప్లాయీనే కదా. ఒక రాజకీయ నాయకులతో తిరగకూడదని మీరు సస్పెండ్ చేస్తున్నారు, అవునా కాదా? ఒక వాలంటీరు మా పొలిటీషియన్స్ ఎమ్మెల్యేలతో తిరిగితే మీరు కంప్లైంట్ చేసి సస్పెండ్ చేస్తున్నారు. You're treating them as government employee. అది ఐదు వేలు ఇస్తున్నారు, ఎంత ఇస్తున్నారు, గౌరవ గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీ. అలా అనుకున్నప్పుడు గవర్నమెంట్ వాలంటీర్ ఎందుకు ఇవ్వకూడదు అని మీరు లెటర్ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? అలా అనుకున్నప్పుడు సస్పెండ్ చేసే రైట్ కూడా లేదు కదా మీకు. You don't treat them as a government employee, then what is the right you have to suspend them? ఈ రోజు కొన్ని డెబ్బై అరవై డెబ్బై అరవై ఐదు లక్షల చిల్లర మంది పెన్షన్దారుల్ని ఈ రోజు రోడ్లు వెంబడ ఎండలో తిప్పుతున్నామంటే ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా. అది బూమ్ ర్యాంగ్ అయిన తర్వాత ఇది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి సంబంధం ఉందని చెప్పి వాలంటీర్ల మీద లెటర్ పెట్టింది మీరు, ప్రెస్ స్టేట్మెంట్లు ఇచ్చింది మీరు, ఈరోజు ఎండల్లో ఇబ్బంది పడుతుంది మీరు. ఈరోజు ప్రజలన్నీ తెలుసుకొని ఇబ్బందులు పడే తలకి దాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద నెపం వేసి ఆ ఇన్ని లక్షల మంది సెక్రటేరియట్లు ఉన్నారు కదా, ఇట్టి ఇండి అట్టి ఇండి అంటారు. ఏ వాలంటీర్లు ఎందుకు ఇవ్వకూడదు? You you're treating them as a government employee కదా. మీరు ట్రీట్ చేస్తున్న గవర్నమెంట్ ఎంప్లాయీ లాగే కదా వాలంటీర్ని. మాతో తిరిగితే సస్పెండ్ చేస్తున్నారు కదా, కంప్లైంట్ చేస్తున్నారు కదా. వాళ్ళు చేస్తున్న ఉద్యోగాన్ని అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కావచ్చు, what ever గౌరవ గౌరవ ఎందుకు మీరు ట్రీట్ చేయకుండా వాళ్ళ చేత అరవై ఐదు లక్షల మంది అంటే ten percent, almost fifteen percent of states పాపులేషన్ని ఇబ్బంది పెట్టారు ఈరోజు మీరు. అది కూడా ఎవరు? హ్యాండిక్యాప్డ్, అరవై సంవత్సరాలు పైబడిన వయసు పడిన వాళ్ళని ఈరోజు మీరు ఇబ్బంది పెట్టారు. దాన్ని కడుక్కోలేక భూమి రంగ అయితేలకే ఎక్కడ పడితే అవ్వాతాతలు శాపనార్థాలు పెడుతున్నారు, తిడుతున్నారు, మనుషులు ప్రాణాలు పోతున్నాయి తలకి దాన్ని వైఎస్ఆర్ వాళ్ళ బుద్ధే అంత. ఆ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ చేసేదంత ఎదవ పనులు, దాన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెపం వేయటం. దానికి మళ్ళీ ఒక ఐదు రెండు ఛానళ్ళు ఉంటాయి, ఉన్నాయా అయ్యాడా? ఇందులో ఒకటి లేదనుకుంటా. వాళ్ళు తీసుకొచ్చి ఇదిగో ఉంది ఒకటి, దాన్ని తీసుకొచ్చి వేయటం, మా మీద వేయటం. వాస్తవం కాదు. ఇవన్నీ ప్రజలు గమనించట్లేదా? అవన్నీ కూడా మే పదమూడో తారీఖున ప్రజలు స్పష్టంగా తీర్పిస్తారు. ఏం ఇబ్బంది పడాలి, ఎవ్రీ వన్ are waiting.